శంకర్ తుమ్ముతూ ఇంట్లో అలా తిరుగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రజనీ అయితే, రే శంకర్ ఏమైందిరా అలా తుమ్ముతున్నావేంటి, జలుబు చేసిందా, ఏది ఇలా చూస్తానురా అని చెప్పి రజనీ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే ఏం లేదు జలుబే కదా ఎందుకంత ఓవర్ యాక్షన్ అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న రజనీ ఇలా అంటూ ఉంటుంది, అవును రే అవును లేరా నీకు ఈ తల్లి ప్రేమ ఓవర్ యాక్షన్ లాగానే ఉంటుంది లేరా అని చెప్పి అంటుంది. దాంతో శంకర్ అయితే వదిలేయమ్మా అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న రజనీ శంకర్ని వదిలేయకుండా రారా కషాయం తాగుదువు కానీ కషాయం తాగకపోతే ఈ జలుబు తగ్గదు, నీకు ఇంకా జ్వరం కూడా వచ్చేస్తుంది రారా అంటూ తీసుకుని వెళ్ళి కషాయం ఇస్తుంది. ఇంతలో అక్కడికి వరలక్ష్మి వస్తుంది. వరలక్ష్మి వచ్చి శంకర్ని ఆ పరిస్థితుల్లో చూసి అసలు ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న శంకర్ ఇలా అంటూ ఉంటాడు, రాత్రి అంతా షవర్ కింద కూర్చుంటే ఇలా జలుబు చేయదా ఏంటా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళైతే అయితే రాత్రి ఏమీ జరగలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం జరుగుతుంది, ఎందుకంటే మా ఇద్దరు మా ఇద్దరికి ఒకరంటే ఒకరు అసలు ఇష్టం లేదు, ఇష్టం లేనప్పుడు మా ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది, ఏమీ జరగలేదు. అబ్బా నన్ను వదిలేస్తారా లేదా, ఎందుకు నన్ను ఇలా సూటిపోటి మాటలతో చంపేస్తున్నారు అంటూ శంకర్ అయితే చాలా చిరాకు పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాట వినగానే వరలక్ష్మి, రజని వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాత్రి వాళ్ళిద్దరి మధ్య ఏం జరగలేదని తెలిసి వరలక్ష్మి బాధపడుతుంది. Please subscribe.